అంటే మనము చూస్తున్నప్పుడు చెరసాలలో వేయించినట్టు మనం చూస్తూ ఉంటున్నాం.
అంటే మనము చూస్తున్నప్పుడు చెరసాలలో వేయించినట్టు మనం చూస్తుంటున్నాం.
కొంతమందిని అయితే బాధ పెట్టారు, అదేవిధంగా బలాత్కారముగా పట్టుకొని కొందరిని ఖడ్గం చేత హతం చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం.
కొంతమందిని అయితే బాధ పెట్టారు, అదేవిధంగా బలాత్కారంగా పట్టుకొని ఖడ్గం చేత హతం చేసినట్టు మనం చూస్తుంటున్నాం.
చూడండి, 12వ అధ్యాయం చదువుకున్నాం కదా.
చూడండి, 12వ అధ్యాయం చదువుకున్నాం కదా.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని, ఇక్కడ సంఘంలో ఉన్న వారిని ఏం చేస్తుంటున్నాడు రాజైన హేరోదు?
దాదాపు అదే కాలమందు రాజైన వారిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని, ఇక్కడ సంఘంలో ఉన్న వారిని ఏం చేస్తున్నాడు రాజైన హేరోదు?
కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముతో పట్టుకున్నట్లు మనం చూస్తుంటున్నాం.
వారిని బాధ పెట్టుటకు బలాత్కారముతో పట్టుకున్నట్టు మనం చూస్తుంటున్నాం.
వారిని పట్టుకోవడమే కాకుండా ఖడ్గము చేత చంపించెను అనే మాట చూస్తుంటున్నాం.
పట్టుకోవడమే కాకుండా ఖడ్గము చేత చంపించెను అనే మాట చూస్తుంటున్నాం.
ఎందుకంటే సంఘము అభివృద్ధి చెందే సమయంలో అక్కడ ఇంకొక వ్యక్తి బయలు వెళ్ళినట్టు మనం చూస్తూ ఉంటున్నాం.
సంఘము అభివృద్ధి చెందే సమయంలో అక్కడ ఇంకొక వ్యక్తి బయలుదేరినట్టు మనం చూస్తుంటున్నాం.
ఎవరంటే సౌలు వల్ల సంఘాలకు అపాయం లేదు.
ఎవరంటే సౌలు వల్ల సంఘాలకు అపాయం లేదు.
సౌలు పౌలుగా మార్చబడ్డాడు.
పౌలుగా మార్చబడ్డాడు.
తర్వాత అక్కడ ఉన్న రాజుల వల్ల సంఘంలో నివసిస్తున్న వారికి అపాయం కలిగినట్టు మనం చూస్తూ ఉంటున్నాం.
తర్వాత రాజుల వల్ల సంఘంలో నివసిస్తున్న వారికి అపాయం కలిగినట్టు మనం చూస్తుంటున్నాం.
రాజైన హేరోదు ఏం చేస్తుంటున్నాడు?
రాజైన హేరోదు ఏం చేస్తున్నాడు?
సంఘము వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని, అంటే అపవాది సంఘాన్ని చెదురుగొట్టకు ఎవరినైనా కూడా వాడుకుంటుంది.
వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని, అపవాది సంఘాన్ని చెదరగొట్టుటకు ఎవరినైనా కూడా వాడుకుంటారు.
సంఘము అభివృద్ధి చెందడం అపవాదికి ఇష్టం లేదు.
సంఘము అభివృద్ధి చెందడం అపవాదికి ఇష్టం లేదు.
సంఘంలో లోకస్తులు చేరడం, వాళ్ళు మారు మనసు పొంది సంఘంలో చేరి సంఘంలో పాలిభాగస్తులు కావడం అపవాదికి ఇష్టం లేదు.
సంఘంలో లోకస్తులు చేరడం, వాళ్ళు మారు మనసు పొంది సంఘంలో చేరి సంఘంలో పాలిభాగస్తులు కావడం అపవాదికి ఇష్టం లేదు.
ఒకరిని మించి ఒకరిని తాను ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు, కానీ అనేకులు మారడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు.
ఒకరిని మించి ఒకరిని తాను ఏర్పాటు చేసుకుంటాడు, కానీ అనేకులు మారడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు.
సంఘాల ద్వారా సువార్త ప్రకటింపబడుతూ ఉంటే సంఘాన్ని నాశనం చేయాలని చెప్పి అపవాది చూస్తూ ఉంటాడు.
సంఘాల ద్వారా సువార్త ప్రకటింపబడుతూ ఉంటే సంఘాన్ని నాశనం చేయాలని చెప్పి అపవాది చూస్తూ ఉంటాడు.
ఎప్పుడెప్పుడు ఆయన ఎలా ఉన్నాడంటే ఎవరిని మిరింగుదునా అని గర్జించిన సింహం వలె ఎదురు చూస్తూ ఉంటున్నాడని చెప్పి పదే పదే మనం చెప్పుకుంటూ ఉంటున్నాం.
ఎప్పుడెప్పుడు ఆయన ఎలా ఉన్నాడంటే ఎవరిని మింగుదునా అని గర్జించిన వలె ఎదురు చూస్తూ ఉంటున్నాడని చెప్పి పదే పదే మనం చెప్పుకుంటూ ఉంటున్నాం.
ఎందుకంటే సౌలు వల్ల సంఘానికి అపాయము లేదు, సౌలు వల్ల సంఘానికి క్షేమమే.
ఎందుకంటే సౌలు వల్ల సంఘానికి అపాయము లేదు. సౌలు వల్ల సంఘానికి క్షేమమే.
ఆయన పౌలుగా మార్చబడి సంఘము కొరకు ఆయన ప్రయాసపడుతున్న వ్యక్తిగా మనం ఇప్పుడు చూస్తూ ఉంటున్నాం.
ఆయన పౌలుగా మార్చబడి సంఘం కొరకు ఆయన ప్రయాసపడుతున్న వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం.
పేతురుతో సహా పాలిభాగస్తుడై సంఘ కార్యక్రమాల విషయంలో, దేవుణ్ణి మహిమపరిచే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో వారితో కలిసి సంఘ అభివృద్ధి కొరకు ఆయన ప్రయాసపడుచు ఉన్నప్పుడు అక్కడ ఉన్న రాజులకు ఏమాత్రము సరిపోయినట్టు లేదు.
పేతురుతో సహా పాలిభాగస్తుడై కార్యక్రమాల విషయంలో, దేవుణ్ణి మహిమపరిచే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో వారితో కలిసి ప్రయాసపడుతూ ఉన్నప్పుడు రాజులకు ఏమాత్రం సరిపోయినట్టు లేదు.
ఇప్పుడు రాజైన హేరోదు ఏం చేస్తున్నాడంటే సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని మనం చూస్తుంటున్నాం.
రాజైన హేరోదు ఏం చేస్తున్నాడంటే సంఘం వారిలో బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని మనం చూస్తుంటున్నాం.
గత కాలంలో సౌలు ఏం చేశాడు?
గత కాలంలో సౌలు ఏం చేశాడు?
సౌలైతే ఇంటింట చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేసినట్లు మనం చూస్తుంటున్నాం.
సౌలైతే ఇంటింట తీసుకొని పోయి చెరసాలలో వేసి సంఘమును పాడు చేసినట్లు మనం చూస్తుంటున్నాం.
ఆ వ్యక్తి ఈ దినాన మార్చబడ్డాడు.
ఆ వ్యక్తి మార్చబడ్డాడు.
ఆ విధంగా ఆయన స్థానాన్ని ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నాడు?
ఆ విధంగా ఆయన స్థానాన్ని
హేరోదు రాజు తీసుకొని సంఘాన్ని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో ఏం చేశాడు?
రాజు తీసుకొని సంఘాన్ని బాధ బలాత్కారముగా పట్టుకొని సహోదరుడైన యాకోబును ఖడ్గంతో ఏం చేశాడు?
చంపించాడు.
చంపించాడు.
సంఘం అభివృద్ధి చెందుతున్న సమయంలో శోధనలు అనేవి ఎంతగానో వస్తాయని మనం గమనించాలి.
సంఘం అభివృద్ధి చెందుతున్న సమయంలో శోధనలు అనేది ఎంతగానో వస్తాయని మనం గమనించాలి.
ఈ దినాన అలాగే జరుగుతుంటున్నది.
అలాగే జరుగుతుంటున్నది.
యాకోబును పట్టుకుని ఏం చేశాడు?
యాకోబును పట్టుకుని ఏం చేశాడు?
ఆయన ఖడ్గంతో చంపించినట్లు మనం చూస్తుంటున్నాం.
ఆయన ఖడ్గంతో చంపించినట్లు మనం చూస్తుంటున్నాం.
అలాగ చంపించడమే కాకుండా ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
అలాగే చంపించడమే కాకుండా ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఏ వంశానికి చెందినవాడు?
యేసుక్రీస్తు ప్రభు వారు ఏ వంశానికి చెందినవాడు?
యూదుల వంశానికే కదా.
యూదుల వంశానికే కదా.
ఆ వంశానికి యూదులకు ఇష్టమైనది చెప్పి ఆయన ఆ కార్యాన్ని
ఆ వంశానికి యూదులకు ఇష్టమైనది చెప్పి ఆ కార్యాన్ని
ఏం చేస్తుంటున్నాడు? ముందుకు సాగిస్తున్నవాడుగా మనం చూస్తుంటున్నాం.
ముందుకు సాగిస్తున్నవాడుగా మనం చూస్తుంటున్నాం.
ఇది యూదులకు ఇష్టమైన కార్యము అని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
ఇది యూదులకు ఇష్టమైన కార్యము అని తెలుసుకొని పేతురును కూడా పట్టుకున్నాడు.
అంటే ఒక వ్యక్తిని చంపడము, ఒక వ్యక్తిని బాధ పెట్టడం, అది ఈ లోకంలో ఉన్న జనాలందరికీ కూడా ఇష్టమైనట్టు మనం చూస్తూ ఉంటున్నాం.
అంటే ఒక వ్యక్తిని చంపడము, ఒక వ్యక్తిని బాధ పెట్టడం, అది ఈ లోకంలో ఉన్న జనాలందరికీ కూడా ఇష్టమైనట్టు మనం చూస్తుంటున్నాం.
లోకంలో ఉన్నవారు ఎలాంటి వారు?
లోకంలో ఉన్నవారు ఎలాంటి వారు?
ఒక వ్యక్తి బాగుపడితే ఆ వ్యక్తిని అణగదొక్కాలనే ఆలోచన కలిగి ఉన్న వ్యక్తులు.
వ్యక్తి బాగుపడితే ఆ వ్యక్తిని అణగదొక్కాలనే ఆలోచన కలిగి ఉన్న వ్యక్తులు.
అలాంటి ఆలోచన ఒక వంశమే కాదు, ఒక జాతే కాదు, ఒక కులమే కాదు, ఒక మతమే కాదు, అంతటి వారిలో ఇది వ్యాపించి ఉన్నదని చెప్పి మనం తెలుసుకుంటూ ఉంటున్నాం.
అలాంటి ఆలోచన ఒక వంశమే కాదు, ఒక జాతే కాదు, కులమే కాదు, మతమే కాదు, అంతటి వారిలో ఇది వ్యాపించి ఉన్నదని చెప్పి మనం తెలుసుకుంటూ ఉంటున్నాం.
యూదులు ఏం చేయాలి?
యూదులు ఏం చేయాలి?
సంఘం అభివృద్ధి చెందుతూ ఉంటే సంతోషపడాలి.
సంఘం అభివృద్ధి చెందుతూ ఉంటే సంతోషపడాలి.
సంఘ కార్యక్రమాలు ఈ లోకంలో విస్తారంగా దేవుని సువార్త జరుగుతూ ఉంటున్నప్పుడు యూదులు సంతోషపడాలి, ఇష్టపడాలి.
సంఘ కార్యక్రమాలు ఈ లోకంలో విస్తారంగా దేవుని సువార్త జరుగుతూ ఉంటున్నప్పుడు యూదులు సంతోషపడాలి, ఇష్టపడాలి.
కానీ ఏది ఇష్టపడుతున్నారని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని బలాత్కారం చేశారు, శిలువ వేశారు.
కానీ ఏది ఇష్టపడుతున్నారని మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని బలాత్కారం చేశారు, సిలువ వేశారు, ఎంతగానో అదేవిధంగా ఆయన మరణానికి కారణమైనట్లు మనం చూస్తుంటున్నాం.
ఆయన ఎంతగానో ఇబ్బంది పెట్టసాగారు. అదేవిధంగా ఆయన మరణానికి కారణమైనట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అంతటితో వీళ్ళు ఊరుకోలేదు.
వీళ్ళు ఊరుకోలేదు. ఆయన 12 మంది శిష్యులను కూడా బాధ పెట్టుటకు, చంపుటకు యేసుక్రీస్తు ప్రభువారి తరపున ఎవరైతే సువార్త చెప్తూ ఉంటారో, సంఘక్షేమం కోరి ఎవరైతే జీవిస్తూ ఉంటున్నారో వారిని ఇబ్బంది పెట్టాలని ఒకరి తర్వాత ఒకరు లేవనెత్తినట్టు మనం చూస్తుంటున్నాం, చేస్తున్నట్టు మనం చూస్తుంటున్నాం.
ఆయన 12 మంది శిష్యులను కూడా బాధ పెట్టుటకు, చంపుటకు యేసుక్రీస్తు ప్రభువారి తరపున ఎవరైతే సువార్త చెబుతూ ఉంటారో, సంఘక్షేమం కోరి ఎవరైతే జీవిస్తూ ఉంటున్నారో వారిని ఇబ్బంది పెట్టాలని ఒకరి తర్వాత ఒకరు లేవనెత్తినట్టు మనం చూస్తుంటున్నాం, లేస్తున్నట్టు మనం చూస్తూ ఉంటున్నాం. అందరినీ యాకోబును చంపే విషయంలో, అదేవిధంగా పేతురును పట్టుకొని చెరసాల వేసే విషయంలో ఎవరికి ఇష్టమైనట్టు రాజు చెప్తుంటున్నాడు?
అందరినీ యాకోబును చంపే విషయంలో, అదేవిధంగా పేతురును పట్టుకుని వేసే విషయంలో ఎవరికి ఇష్టమైనట్టు చెప్తున్నాడు?
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని ఆయన తెలుసుకొని అని చెప్పి అంటున్నాడు.
యూదులకు కార్యమని తెలుసుకొని అని చెప్పి అంటున్నాడు.
అంతలేంది ఆయన ఈ కార్యం చేస్తాడని చెప్పి మనం ఆలోచన కలిగి ముందుకు సాగాలి.
అంతలేంది ఆయన ఈ కార్యం చేస్తాడని చెప్పి మనం ఆలోచన కలిగి ముందుకు సాగాలి.
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకున్నాను.
ఆ దినములు పులియని రొట్టెలు పండుగ దినములు అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవలని ఉద్దేశించి అతనికి కావలినుటకు 4 చతుష్టాయముల
ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగ పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవలని ఉద్దేశించి అతనికి కావలినుటకు 4 చతుష్టాయముల
సైనికులకు అతనిని అప్పగించెను.
సైనికులకు అతనిని అప్పగించెను.
అంటే 14 మందిని అతని సైన్యమును, అంటే అతన్ని తప్పించుకొని వెళ్లకుండా, చెరసాల నుండి బయలుదేరి వెళ్లకుండా 14 మంది సైనికులను ఒక్క వ్యక్తి కొరకు రాజు నియమించినట్టు మనం చూస్తూ ఉంటున్నాం.
అంటే 14 మందిని సైన్యమును, అంటే అతన్ని తప్పించుకుని వెళ్లకుండా, చెరసాల నుండి బయలుదేరి వెళ్లకుండా 14 మంది ఒక వ్యక్తి కొరకు రాజు నియమించినట్టు మనం చూస్తుంటున్నాం.
కానీ దేవుడు తలుచుకుంటే 14 మంది ఏం కాదు, 14 లక్షల మంది ఎదురొచ్చినా కూడా ఎవరు ఏం చేసుకోలేరు.
కానీ దేవుడు తలుచుకుంటే మంది ఏం కాదు, 4 లక్షల మంది కూడా ఎవరు ఏం చేసుకోలేరు.
అయినప్పటికీ కూడా అది మానవ రీతిగా మనుషులు ఆలోచన చేసే విషయం.
అయినప్పటికీ కూడా అది మానవ రీతిగా మనుషులు ఆలోచన చేసే విషయం.
ఎందుకంటే ఎవరైనా కూడా నా యొక్క
ఎందుకంటే ఎవరైనా కూడా నా యొక్క
ఒక సందర్భంలో ఆ మాట ఉన్నది,
ఆ మాట ఉన్నది,
నా దాసుని ముట్టిన యెడల నా కనుగుడ్డు ముట్టినట్టు అని చెప్పి ఒక వచన భాగం ఉన్నది.
నా దాసుని ముట్టిన యెడల అని చెప్పి వచ్చిన భాగం మరోసారి జ్ఞాపకం చేస్తున్నాం.
అది మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారికి నచ్చని కార్యములు ఎవరు చేసినా కూడా వాటిని ఎదుర్కొనే స్వభావం ఆయన దూతలకు ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం.
యేసుక్రీస్తు ప్రభు వారికి నచ్చని కార్యములు ఎవరు చేసినా కూడా వాటిని ఎదుర్కొనే స్వభావం ఆయన దూతలకు ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం.
ఇక్కడ మనం చూసినట్లయితే 14 మందిని సైనికులను అక్కడ హేరోదు రాజు ఉంచినట్లు మనం చూస్తుంటున్నాం.
ఇక్కడ మనం చూసినట్లయితే 14 మందిని సైనికులను హేరోదు రాజు ఉంచినట్లు మనం చూస్తుంటున్నాం.
ఆ 14 మంది సైనికులను రాజు యొక్క ఆలోచనను త్రిప్పికొట్టుటకు ఒకే ఒక ఆయుధం ఉన్నది.
14 మంది సైనికులను రాజు యొక్క ఆలోచన కొట్టుటకు ఒకే ఒక ఆయుధం ఉన్నది.
అది ఏది?
ఏది?
ప్రార్థన.
ప్రార్థన.
సంఘ ప్రార్థన.
సంఘ ప్రార్థన.
సంఘము ప్రార్థించగా పేతురు ఏం చేశాడు?
సంఘము ప్రార్థించగా పేతురు ఏం చేశాడు?
విడవబడినాడు.
విడవబడ్డాడు.
చెరసాల నుండి బయటికి రాగలిగినాడు.
చెరసాల నుండి బయటికి రాగలిగాడు.
ఆ మాట మనం చదువుకుందాం.
ఆ మాట మనం చదువుకుందాం చూడండి.
చూడండి, అతన్ని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవాలని ఉద్దేశించి అతనికి కావలినుటకు నాలుగు చతుష్టాయముల సైనికులకు అతనిని అప్పగించెను.
పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగ ప్రజల దేవుని ఉద్దేశించి కావలినుటకు 4 సైనికులకు అతన్ని అప్పగించారు.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచూ ఉండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేస్తూ ఉండెను.
ఏ విధంగా ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, ఏదైనా కానీ సంఘాలలో సమస్య వచ్చినప్పుడు సంఘమంతా కూడా అత్యాసక్తితో ప్రార్థించే ఆలోచన కలిగి ఉండాలనే పాఠము ఈ దినాన దేవుడు మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు.
ఏ విధంగా ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, ఏదైనా కానీ సంఘాలలో సమస్య వచ్చినప్పుడు సంఘం అంతా కూడా అత్యాసక్తితో ఆలోచన కలిగి ఉండాలనే పాఠము దేవుడు మనకు తెలియజేస్తూ
కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఇంకా ముందున్న వచనంలో చదివినట్లయితే 7వ వచనం, ఇదిగో ప్రభుదూత అతని దగ్గరకు నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఇంకా ముందున్న వచనంలో చదివినట్లయితే 7వ వచనం, నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
దూత పేతురు ప్రక్కన తట్టి, ప్రక్కను తట్టి త్వరగా లేమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతిలో నుండి ఊడిపడెను.
పక్కను తట్టి త్వరగా లేమని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతిలో నుండి ఊడిపడెను.
అప్పుడు ఆ దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కోమనెను.
ఆ దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కోమని.
అతడు అలాగు చేసిన తర్వాత దూత నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
అతడు అలాగూ చేసిన తర్వాత దూత నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగిన నిజముగా జరిగినని గ్రహింపగా తనకు దర్శనము కలిగినని తలంచెను.
వెలుపలికి వచ్చి వెంబడి వెళ్ళి దూత వలన జరిగిన నిజముగా జరిగిన గ్రహింపగా తనకు దర్శనము కలిగినని తలంచెను.
మొదట కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరుచుకొనెను.
కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెలుసు.
వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను.
వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయింది.
పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ఆ ప్రజలు నాకు నిర్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను.
పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని నిజముగా తెలియనని అనుకున్నాను.
చూడండి, ఇక్కడ పేతురుకు తెలియకుండానే తన కార్యాన్ని దేవుడు జరిగిస్తూ ఉంటున్నాడు.
ఇక్కడ తెలియకుండానే తన కార్యాన్ని దేవుడు జరిగిస్తూ సంఘము ప్రార్థన చేయగా, అత్యాసక్తితో ప్రార్థన చేయగా చెరసాల నుండి పేతురు ఎవరి ద్వారా?
సంఘము ప్రార్థన చేయగా, అత్యాసక్తితో ప్రార్థన చేయగా చెరసాల నుండి పేతురు విడిపింపబడ్డాడు. ఎవరి ద్వారా? తన దూత ద్వారా బయటికి వచ్చినట్టు మనం చూస్తూ ఉంటున్నాం.
తన దూత ద్వారా బయటికి వచ్చినట్టు మనం చూస్తుంటున్నాం.
సంఘ క్షేమముగా ఉన్నప్పుడు, క్షేమాభివృద్ధి కలిగి ఉంటున్నప్పుడు ఇలాంటి సమస్యలు సంఘ నాయకులకు, సంఘ కాపరులకు వస్తాయి.
సంఘ క్షేమముగా ఉన్నప్పుడు, క్షేమాభివృద్ధి కలిగి ఉంటున్నప్పుడు ఇలాంటి సమస్యలు సంఘ నాయకులకు, సంఘ కాపరులకు వస్తాయి.
పనిచేసే వారికి ఇలాంటి ఆటంకాలు, ఇబ్బందులు, ఇరుకులు ఎదురవుతూ ఉంటాయి.
పనిచేసే వారికి ఇలాంటి ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి.
కానీ వారి కొరకు మనం ప్రార్థించే వారముగా ఉండాలి.
కానీ వారి కొరకు మనం ప్రార్థించే వారముగా ఉండాలి.
కనుక మన క్షేమమే మనం చూసుకోకుండా ఇతరుల క్షేమం కూడా మనం ఆలోచన కలిగి ఉన్నట్లయితే, వారి భారం మనం పైన వేసుకున్నట్లయితే దేవుడు ఎంతగానో మనల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు.
కనుక క్షేమమే మనం చూసుకోకుండా ఇతరుల క్షేమం కూడా మనం ఆలోచన కలిగి వారి భారం మనం పైన వేసుకున్నట్లయితే దేవుడు ఎంతగానో మనల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు.
కనుక అత్యాసక్తితో దేవునికి మనం ప్రార్థన చేసేది నేర్చుకోవాలి.
అత్యాసక్తితో దేవునికి మనం ప్రార్థన చేసేది నేర్చుకోవాలి.
అదేవిధంగా సంఘాలలో ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఆ ప్రార్థన ద్వారా దేవుడు మనకు వాటిని నెరవేర్చేవాడుగా ఆయన ఉంటున్నాడు.
సంఘాలలో ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ప్రార్థన ద్వారా దేవుడు మనకు వాటిని నెరవేర్చేవాడుగా ఆయన ఉంటాడు.
కనుక ఈ మాటలను బట్టి మనం ముందుకు సాగాలి.
ఈ మాటలను బట్టి మనం ముందుకు సాగాలి.
పేతురు కోసం సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసింది.
పేతురు కోసం సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసింది.
ఈ దినాన మనం కూడా మన సమస్యల కోసం అత్యాసక్తితో ప్రార్థించే వారుగా మనం ఉన్నట్లయితే దేవుడు మన సమస్యలన్నీ కూడా తీసివేసేవాడుగా ఉంటాడు.
ఈ దినాన మనం కూడా సమస్యల కోసం అత్యాసక్తితో ప్రార్థించే వారుగా మనం ఉన్నట్లయితే దేవుడు మన సమస్యలన్నీ కూడా తీసివేసేవాడుగా ఉంటాడు.
ఎన్ని బంధకాలు ఉన్నప్పుడు కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాటిలో నుండి దేవుడు మనల్ని బయటికి తప్పించేవాడుగా ఆయన ఉంటున్నాడు.
ఉన్నప్పుడు కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాటిలో నుండి దేవుడు మనల్ని బయటకు తప్పించేవాడుగా ఆయన కనుక మాటకు లోబడి ఆయనకు మనం ప్రార్థించే వారముగా ఉన్నట్లయితే కార్యమును తానే చూసుకునేవాడుగా ఉన్నాడని చెప్పి మనం ఆలోచన కలిగి ముందుకు సాగాలి.
కనుక ఆయన మాటలకు లోబడి ఆయనకు మనం ప్రార్థించే వారముగా ఉన్నట్లయితే మన కార్యములను తానే చూసుకునేవాడుగా ఉన్నాడని చెప్పి మనం ఆలోచన కలిగి ముందుకు సాగాలి. ఎందుకు అలాంటి ఆలోచన కలగాలంటే మనము ఏ సమూహమై ఉన్నాము?
ఎందుకు అలాంటి ఆలోచన కలగాలంటే మనము ఏ సమూహమై ఉన్నాము?
రాజులైన యాజక సమూహమై ఉన్నాము.
రాజులైన యాజక సమూహమై
కనుక అలాంటి గొప్ప వంశంలో నుండి దేవుడు మనల్ని పుట్టించాడు.
అలాంటి గొప్ప వంశంలో నుండి దేవుడు మనల్ని పుట్టించాడు.
మనల్ని ఆ విధమైన వంశంలో నిలబెట్టినాడు కనుక మనం ఒకరికొకరును మనోపూర్వకంగా విజ్ఞాపన ప్రార్థన చేసే వారముగా ఉండాలి.
ఆ విధమైన వంశంలో నిలబెట్టాడు కనుక మనం ఒకరికొకరు మనపూర్వకంగా విజ్ఞాపన ప్రార్థన చేసే వారముగా ఉండాలి.
ఎడతెగక మనం ఆయనను ఎంతగానో స్తుతించే వారంగా మనం ఉన్నట్లయితే దేవుడు తన కార్యాన్ని మన సంఘం పట్ల, మన కుటుంబం పట్ల ఆయన జరిగించుటకు సిద్ధంగా ఉన్నాడని చెప్పి తలంచుకొని మనం ముందుకు సాగాలి.
ఎడతెగక మనం ఆయనను ఎంతగానో స్తుతించే వారంగా మనం ఉన్నట్లయితే దేవుడు తన కార్యాన్ని మన సంఘం పట్ల, మన కుటుంబం పట్ల జరిగించుటకు సిద్ధంగా ఉన్నాడని తలంచుకొని సాగాలి.
ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిడిలో బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.
దేవుడు మనందరి వినికిడిలో
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకమందున మా తండ్రి, ఘనమైన దేవానికి స్తోత్రం.
ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఘనమైన దేవునికి స్తోత్రం.
ఈ సమయంలో ప్రభువా తండ్రి, సంఘము పేతురు విషయమై అత్యాసక్తితో ప్రార్థన చేసే అంశాన్ని మా ఎట ఉంచిన విధానం బట్టి నీకు స్తోత్రం.
సమయంలో ప్రభా తండ్రి, సంఘము పేతురు విషయమై అత్యాసక్తితో ప్రార్థన చేసే అంశాన్ని మా ఎదుట ఉంచిన విధానం బట్టి నీకు స్తోత్రం.
నీ దాసులమైన మేము ప్రభువా అలాంటి ఆలోచన కలిగి ముందుకు సాగుటకు, పట్టుదల కలిగి ముందుకు సాగుటకు కృపచూపి నడిపించమని వేడుకుంటున్నాం.
దాసులమైన మేము ప్రభువా, అలాంటి ఆలోచన కలిగి ముందుకు సాగటం, పట్టుదల కలిగి ముందుకు సాగటం వేడుకుంటున్నాం.
ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు మా జీవితాల్లో వస్తూ ఉంటున్నప్పటికీ, అపవాది ఎన్నో అపాయకరమైన తండ్రి ప్రభువా సమస్యలు తీసుకొస్తూ ఉన్నప్పటికీ వాటిని ఎదుర్కొని జీవించే శక్తి, స్వభావం మాకు దయచేయమని వేడుకుంటున్నాం.
ఎన్నో ఇబ్బందులు సమస్యలు మా జీవితాల్లో వస్తున్నప్పటికీ, వారి ఎన్నో అపాయకరమైన తండ్రి సమస్యలు తీసుకొస్తూ ఉన్నప్పటికీ వాటిని ఎదుర్కొని జీవించే శక్తి స్వభావం మాకు దయచేయమని వేడుకుంటున్నాం.
ప్రార్థించే భాగ్యం మాకు దయచేయమని వేడుకుంటున్నాం.
ప్రార్థించే భాగ్యం మా దయచేయమని వేడుకుంటున్నాం.
అవునైనా మా జీవితం ఏ పాటిది, మేము ఏ పాటి వారమైనా, మా బలము ఎంతటి ప్రభువా, నీ యొక్క తండ్రి కృప, నీ యొక్క క్షేమం లేనిదే ప్రభువా మేమేమాత్రం జీవించలేం.
అయినా మా జీవితం ఏ పాటి, ఏ పాటి వారమైనా బలము ఎంతటి ప్రభువా, నీ యొక్క తండ్రి కృప, క్షేమం లేనిదే ప్రభువా మేమేమాత్రం జీవించలేము.
కనుక నీ ప్రార్థనను ప్రభువా అంటిపెట్టుకుని ప్రార్థించే వారం కాబట్టి కృప చూపి నడిపించమని, నీ క్షేమం మాకు దయచేయమని ఈ సమయంలో తండ్రి చక్కటి సన్నిధిని ప్రవేశాన్ని మాకు ఇచ్చిన విధానం బట్టి నీకు స్తోత్రం.
కనుక నీ ప్రార్థనను ప్రభావ అంటి ప్రార్థించే వారు నడిపించమని, క్షేమం మాకు దయచేయమని, సమయంలో తండ్రి చక్కటి సన్నిధిని ప్రవేశాన్ని విధానం బట్టి వాక్యానుసారంగా నడిపించమని, సమయంలో ప్రభావ నీ కొరకు ప్రభావ పనికొచ్చే వారముగా ఒక్కరిని వాడుకోమని వేడుకుంటున్నాం.
నీ వాక్యానుసారంగా మేము జీవించే కృప చూపి నడిపించమని, ముందున్న సమయంలో ప్రభువా నీ కొరకు ప్రభువా పనికొచ్చే వారముగా ప్రతి ఒక్కరిని వాడుకోమని వేడుకుంటున్నాం. రేపటి దినాన ప్రభువా తండ్రి ఆరాధనలో ప్రభువా మేము ప్రవేశించి నేను స్తుతించి ఆరాధించే భాగ్యం మాకు దయచేయమని వేడుకుంటూ ఈ కొడిగే ముగించుకొని వెళ్ళకి వెళ్ళనేట్టుగా మా దారి మధ్యనటువంటి ఆటంకం కలగకుండా సురక్షితంగా మా గృహాలు చేర్చమని యేసు ప్రభు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
రేపు దినాన ప్రభావ తండ్రి ఆరాధనలో ప్రభావ ప్రవేశించి ఆరాధించే భాగ్యం వేడుకుంటూ మా దారి కలగకుండా సురక్షితంగా మాకు యేసు ప్రభు నామమున ప్రార్థన వేడుకుంటున్నాం. ఆమేన్.